మేడం నమస్తే మేడం, బాగున్నారా మేడం? నేను బాగున్నాను మేడం, మీరు బాగున్నారు కదా? లండన్లో ఉన్న మీకు ఈరోజు ఈరోజు ఈ వీడియో నుంచి మేడంతో ఫస్ట్ ఎపిసోడ్ ఎపిసోడ్ లెక్క ఈరోజు స్టార్ట్ చేస్తాం madam. This is first episode నా లైఫ్ గురించి. మేడం, నేను అదృష్టవంతుణ్ణి అని ఈ యూట్యూబ్ ఛానల్లో, వరద వ్యవసాయ ఛానల్లో మేడం, నేను అదృష్టవంతుణ్ణి అని పెట్టున్నాను మేడం. అదృష్టవంతుడిని నేను పెట్టిన దానికి నేను అదృష్టవంతుడినిగా చూపించుకోవాలి కదా మేడం. ఆ ఎంత అదృష్టవంతుడు, ఏంటి పరిస్థితి అని చెప్పాలి కదా మేడం. సో ఎంత అదృష్టవంతుడిని అంటే మేడం, మా అమ్మకి మేడం మేము ఆరు మంది పుట్టామట మేడం. పుట్టాము ఇప్పుడు తెలుసు, అప్పుడు నేను పుట్టకముందు నేను కడుపులో ఉండగా నాకు తెలియదు కదా మేడం. అప్పుడు మేడం మా అమ్మ మేడం ఐదు మందికి అన్నది, ఇంకో బిడ్డ కడుపులో పడ్డది, ఆ బిడ్డను పోగొట్టింది. ఆ ప్రశ్నలు అంత పెద్దగా లేవు మేడం అప్పుడు. ఆ బిడ్డను పోగొట్టిందట. పోగొడితే తర్వాత మళ్ళీ నేను కడుపులో పడ్డానంట మేడం. కడుపులో పడితే మళ్ళా నేను కూడా నా నా పిండాన్ని కూడా పోగొట్టడానికి చాలా ప్రయత్నాలు చేసిందంట మేడం. పచ్చి పరిందిగాయలు తినిందంట, ఎన్నెన్నో చేసిందంట మేడం. ఏదేదో దానికి సంబంధించి ఏదో తిందంట మేడం. కానీ మనం చావలే మేడం. ఎందుకంటే అదృష్టవంతుడు అదృష్టవంతుడు కదా మేడం. చావల. చాలా ప్రయత్నాలు చేసిందంట మేడం. అయ్యో చచ్చిపోతే బాగున్నాను, ఎందుకంటే ఈ ఐదు మంది సాకితే చాలే అని చెప్పి చాలా కష్టాలు బతుకుంటారు ఆ కాలాల్లో. అయినా మేడం ఐదు మంది తర్వాత ఆరో బిడ్డగా ఎంత ప్రయత్నించినా చచ్చిపోవాలని చెప్పి కడుపులో నేను చావకుండా బతికుండి బయటపడ్డానంటే ఎంత గట్టివాడిని మేడం, ఎంత అదృష్టవంతుడు మేడం. అది తెలుసుకోవాలి మేడం మిగతా అంతా. అది నా బంధువులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, తెలుసుకోవాలి మేడం. సో అదృష్టవంతుడు కదా మేడం. మేడం నేను ఎక్క ఎక్కడో పుట్టి బెంగళూరుకు వచ్చి సర్జాపూర్ రోడ్లో ఆ లేక్ వ్యూలో మీ దగ్గర నేను డ్రైవర్గా చేరినప్పుడు ఇట్లాంటి పుట్టుక పుట్టినోడు మీ దగ్గర చేరడం కూడా ఒక అదృష్టం కదా మేడం. మేము పెద్ద హీరో అవ్వాల్సిన అవసరం లేదు మేడం. అప్పటికే సగం అదృష్టం, అప్పుడే అదృష్టవంతుడు కదా మేడం. సో ఇంకో మాట ఏంటంటే మేడం, పుట్టాను కదా, ఆ పుట్టకుండా ముందు పుడితే ఆడబిడ్డ పుడితే బాగుండు, మగబిడ్డ అయితే మనకు సపోర్ట్ ఉండదు. ఈ ఐదు మంది ముందు కనుక్కున్నాం, లాస్ట్లో పుట్టే బిడ్డ మళ్ళా ఒక ఇద్దరు కూతుర్లు ఆల్రెడీ, ముగ్గురు అన్నదమ్ములు, ఐదు మంది ఉన్నారు. నేను పుట్టకుండా ముందు, నేను పుట్టేటప్పుడు కడుపులో ఉండగా ఇంకా పుడతాడు వీడి అట్ట ఇది మొండోడుగా ఉన్నాడని ఫిక్స్ అయిపోయి, లేదు మొండిదిగా ఉండదు ఫిక్స్ అయిపోయి ఆల్రెడీ అనుకునిందంట కూడా మేడం, ఆడబిడ్డగా ఉంది, మగవాడైతే మగబిడ్డ అయితే చనిపోయేవాడు ఇన్నికి ఇన్ని చేసిన దానికి, ఆడబిడ్డ కొంచెం గట్టిదంట మేడం ఏమో అని అట్లా అనుకునింది మేడం. ఆడబిడ్డ పుట్టింది ఖచ్చితంగా మనకు సపోర్ట్గా ఉంటుంది, మనకు తోడు నీడగా ఉంటుందని అనుకుందంట మా అమ్మ. ఎందుకంటే లాస్ట్ పుట్టే బిడ్డ చిన్న బిడ్డ, కొంతవరకు మళ్ళీ ఆమె కష్టపడుతూ పెళ్ళి వచ్చేదాకా ఆమెకు సపోర్ట్గా ఉంటుందనే ఉద్దేశంతో మనసులో ఆడబిడ్డ కావాలని కోరుకుందంట మేడం. కానీ ఆమె దురదృష్టవశాత్తు నేను మగబిడ్డ పుట్టాను మేడం. పుడితే అయ్యో మగ బిడ్డ పుట్టాడే అని చెప్పి మళ్ళీ కష్టం కదా మేడం సాకడం. అప్పుడు అంతమందిని సాకడానికి కష్టపడుతూ నన్ను జోలేసుకొని ఎక్కడ పని ఉంటే అక్కడ కింద అంత కష్టాలు కూడా నన్ను ఎట్లా అంటే అట్లా పండబెట్టలేదు మేడం. ఒక టవలు లేదా చీర మెత్తగా పండేసి చేను కాడికి వెళ్ళిపోయినా అడవిలోకి వెళ్ళిపోయినా పనులు చేసుకునేటప్పుడు కూడా నన్ను బాగా మెత్తగా పడ్డం పెట్టి నన్ను నాకు జోలపడి నిద్రించి ఆ తర్వాత పనులకు దిగుంటుంది మేడం. అంత బాగా లేదా జోలి కట్టుకొని, జోలి కట్టుకోవడం అంటే తెలుసు కదా మేడం, ఇలా కట్టుకొని నన్ను పెంచుతూ వచ్చింది మేడం. ఇలా పెంచుతూ వచ్చి ఎన్నో ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చిన్నప్పటి నుంచే ఉండేవంట మేడం. అయ్యి ఎందుకు మరి పాపం రెండు రోజులు మోషన్స్ అవ్వడం, రెండు రోజులు క్యారం అనడం, బోరు మారడం, చాలా ఇబ్బంది పెట్టానంట మేడం నేను. నన్ను మా అమ్మ అనేది, నువ్వు కుల్లోడు పుట్టినావరా అనేది. కానీ నేను చాలా గట్టోడని నేను అనుకుంటాను మేడం. మా అమ్మ అనేది, నువ్వు కుల్లోడురా, ఒకరోజు కూడా ఆరోగ్యంగా లేనట్టుగా ఉన్నావురా అని చెప్పేసి. అప్పుడు మేడం ఏంది ఇది ఇట్లా అంటుందని బుద్ధి తెలిసిన తర్వాత మేడం ఆ మాట అనేది. సరే ఇలా ఉంటే మేడం ఫస్ట్ స్టాండర్డ్లో అంటే అప్పుడు ఒకటో తరగతి చేరుతారు కదా మేడం, ఒకటో తరగతి చేరాను మేడం. అప్పుడు ఐదో సంవత్సరం, పుట్టిన ఐదో సంవత్సరం మేడం. ఒకటో తరగతి చేరితే వాళ్ళు అక్కడి నుంచి మేడం కింద మీద పడుతూ అక్షరాలు అటు ఇటు నేర్చుకుంటూ, ఎందుకు చెప్తానంటే తల్లికి ఆ మా అమ్మే చెప్పేది. మా తాత వచ్చి ఋషి మేడం, అప్పటికి ఒక బ్రహ్మంగారి భక్తుడు అయిపోయాడు. అప్పుడు ఆయన అప్పుడు అమ్మ కాలు మొక్కుకోవాలా, అమ్మ కాళ్ళకి దండం పెట్టాలా, తల్లిదండ్రులకి కాళ్ళకి దండం పెట్టుకోవాలా, కన్న తల్లి మించిన దైవం లేదని, తల్లి తండ్రి గురువు దైవం అని వాళ్ళు చెప్పింది. గురువుల కన్నా ముందు మా తాత దగ్గర నేర్చుకున్నాను మేడం, తల్లి తండ్రి గురువు దైవం అని. ఇలా మంచి ఆలోచనతో చదువుతూ వచ్చాను. నాలుగో తరగతి మేడం అయిపోయింది మేడం. మా ఊళ్ళో నాలుగు వరకే ఉండేది మేడం. తర్వాత మేడం పక్క ఊర్లో మా మామల ఊర్లో చేరాల్సి వచ్చింది మేడం. మా వదిన మా అన్న మా అన్న భార్య ఉంది. మా అంటే మా అన్న వాళ్ళకి ఇద్దరు అన్న వాళ్ళకి ఇద్దరు వదినోళ్ళు అక్క చెల్లె కట్టుకున్నారు. వాళ్ళ ఊర్లో నేను చదువుకోవాల్సి వచ్చింది. సో అప్పుడు వాళ్ళ ఊర్లోకి పోయి నేను ఐదో తరగతి జాయిన్ అయినాను మేడం. ఈ ముందే మా తాత ఒకరోజు నాన్ వెజ్ గిన్ వెజ్ ఏం తినండి మేడం, మటన్ చికెన్ తినండి మేడం. అప్పుడు మా తాతలాగా అయిపోవాలని చెప్పి నేను కూడా మేడం మాంసం మానేశాను మేడం ఒక సంవత్సరం. తిరిగి ఎక్కడన్నా వెళ్తే ఈ వేపు వేపుడు చేస్తూ ఉంటారు కదా, మటన్ చికెన్ ఫ్రై చేస్తూ ఉంటే ఆ స్మెల్కి తట్టుకోలేక మళ్ళీ తా తినాలనిపించేది మేడం. అలా ఉన్న ఒక సంవత్సరం ఆగాను. తర్వాత మా అవ్వోళ్ళు ఇంట్లోనే దొంగతనం చేస్తూ దొంగతనంగా ఒక ముక్క తీసుకొని ఎవరు లేరు కదా అట్ట అట్ట చూసి నోట్లో వేసుకునేసాను మేడం. వేసుకుంటాను మేడం, సరాసరి మా తాత కంటేనే పడిపోయాను మేడం. రేయ్ ఆగు అన్నాడు. కొడతాడేమో అనుకున్నాను మేడం. అంటే మేడం దగ్గరకు వచ్చి, వరదా నీకు తినాలనిపిస్తే తిను, ఇది కావాలనిపించి అడ్డు పెడితే తప్పు నాయన, మనసు కావాలనిపించి దీనికి అడ్డు పెట్టకూడదు, ఇది కోరింది రుచి కోరింది తినేయాల, ఆపావనుకో నీకు మహాపాపం. కాబట్టి ఫస్ట్ మనసులో నుంచి తినకూడదని రావాలి, అంతవరకు నువ్వు పాపం. మనసు తినాలనిపించి నువ్వు ఈ నోటికి అడ్డు కట్టావంటే అప్పుడు దాకా నువ్వేం తినాలో తినేయి, నీకు వద్దనిపించే రోజు నా నాయన అని చెప్పి మంచిగా చెప్పి పంపించేశాడు. నేను భయపడ్డాను కొడతాడేమని. అప్పటి నుంచి కొన్ని ఏదో ఒక మంచి ఆలోచనలు, మంచిగా బతకాలి, మంచిగా చదవాలని చాలా గొప్ప ఆలోచనలతో చదువుకుంటూ వచ్చాను మేడం. సరే, మా మామూలు ఊరికాడు మేడం పొడిగిస్తే తొంభై ఎపిసోడ్లు కాదు మేడం, తొమ్మిది వందల ఎపిసోడ్లు చేసి మేడం మొత్తం చెప్తే నేను మీరు వినలేరు. తర్వాత మీరు ఇది కూడా బ్లాక్ చేస్తారే మళ్ళీ మీకు రాకుండా నోటిఫికేషన్స్. సో మేడం మీరు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేస్తున్నారు మేడం. సో ఇలా ఉండి మా మామూలు ఊర్లో ఐదో తరగతి చదువుతుండగా మేడం, ఆ ఐదో తరగతి చదివే రోజుల్లో మా మామ రేడియో పెట్టుకొని పాలు పాలు దొక్కి వ్యాపారం చేసేవాడు మేడం. రేడియో ఒకటి పెట్టుకొని ఆ రే టేప్ రికార్డర్ దాంట్లో క్యాసెట్లు ఉన్నాయి మేడం. ఆ క్యాసెట్లో రాఘవేంద్ర నవరత్నాలు అనే క్యాసెట్ ఉండింది మేడం. మిగతా రామారావు పాటలు, ఈయన ఈయన కృష్ణా పాటలు ఎక్కువ ఉండేటివి. దాంట్లో ఇవి ఇది కూడా ఉంది మేడం, ఇది రాఘవేంద్ర నవరత్నాలు. అప్పుడు ఆ రాఘవేంద్ర నవరత్నాల పాట మేడం, ఒక పాట ఎంత బాగుండేదంటే, కలడని లేడని కలతలెందుకో మంచి మనసులోనే కలడు రాఘవేంద్రుడు, కలడని లేడని కలతలెందుకో మంచి మనసులోనే కలడు రాఘవేంద్రుడు, చక్కని నీ నడకయే మంత్రాలయము, ఆ చల్లని నీ కరుణయే బృందావనము, చక్కని నీ నడకయే మంత్రాలయము, ఆ చల్లని నీ కరుణయే బృందావనము, అజ్ఞానపు చీకటితో యాత్రలెందుకు, అజ్ఞానపు చీకటితో యాత్రలెందుకు, నీ ఎదుటనున్న దైవాన్ని చూడవెందుకు, కదలలేని రాయినే దైవమందువు, కదలలేని రాయినే దైవమందువు, నిన్ను కరుణించే మనిషినేమో కాలదందువు, నిన్ను కరుణించే మనిషినేమో కాలదందువు, కలడని లేడని కలతలెందుకు, మంచి మనసులోనే కలడు రాఘవేంద్రుడు, రాఘవేంద్రుడు, రాఘవేంద్రుడు. ఆ పాట మొత్తం రాసుకున్నాను మేడం. అది కాకుండా దేవాది దేవ గురు రాఘవేంద్ర మము కరుణించు తండ్రి శ్రీ రాఘవేంద్ర గురు రాఘవేంద్ర, ఆ పాట కూడా రాసుకున్నాను మేడం. కంఠస్థం చేశాను. అది ఎప్పుడొకప్పుడు స్కూల్లో నేను పాడానులే, సందర్భం వచ్చినప్పుడు నేను చెప్తాను అది ఎలా పాడాను, ఎలా ప్రైజ్ ఇచ్చారు, నేను పేరు ఇక్కడ నేను చెప్పి మళ్ళీ చెప్తాను మేడం. అయితే మేడం అదే పాటలో ఆ క్యాసెట్ తీసి ఇంకో క్యాసెట్ అప్పుడు వేసాను మేడం. అబ్బా అబ్బా మేడం, ఈ ముళ్ళు ఎందుకు గుచ్చుకునిందో.
అబ్బబ్బబ్బా. సరే పోతే పోయింది. అది మేడం పరిస్థితి మేడం. ఈ ముండ్లు మేడం ఏదో నేను ఒక రిధంలో వెళ్తున్నాను కదా, తగిలేసింది చూసుకోకండి మేడం. మేడం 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 అని కోటి సార్లు అంటాను మేడం. మీ తొంభై వీడియోలు తీసేటప్పుడు మేడం అని గుర్తుంచుకోండి మేడం. మీరు ఒక్కసారి మాత్రం మెంటల్ అన్నారు, నేను మేడం అని ఎన్నిసార్లు మిమ్మల్ని మొక్కుతున్నాను చూడండి మేడం. నా కథని చెప్తున్నాను మేడం. దాంట్లో ఇంకొక క్యాసెట్ వేసాను మేడం. ఆ క్యాసెట్లో కాదు, వేరే క్యాసెట్ వేసాను, చూద్దాం దాంట్లో ఎలా ఉందో. దాంట్లో మేడం, రావోయి చందమామ మా వింత కాద వినుమా, అయ్యో గొంతులేదు మేడం. <clears throat> రావోయి చందమామ నా పాట, తన మతమేదో తనది మన మతమసలే పడదోయ్ అనే పాట ఒకటి వచ్చింది మేడం. అది ఆయన రకరకాల పాటలు, ఒకే సినిమా పాటలు లేకుండా కోరిన పాటలు అంతా సెట్ చేసుకున్నాడు. అలా ఇంకో పాట, నువ్వు అడిగింది ఏనాడైనా లేదన్నానా, నువ్వు రమ్మంటే ఎక్కడికైనా రానన్నానా, నీ ముద్దు ముచ్చట, అది ఏదో ఉంది మేడం, ఆ పాట గుర్తులేదు నాకు. అవి ఉన్నాయి రకరకాల పాటలు. నాకు పాటలు పిచ్చి రావడం అక్కడి నుంచి మేడం. ఫిఫ్త్ క్లాస్, ఈ ఫిఫ్త్ క్లాస్లో మా మామ వాళ్ళ ఇంటికాడ మా మామ ఆ క్యాసెట్లలో ఉన్న పాటలు చూసి నాకు పాటలు పాడాలని బాగా ఇంప్రెస్ అయ్యాను మేడం. ఏదో ఒకటి సాధించాలని, డైరెక్టర్ అవ్వాలనేది మళ్ళీ చెప్తాను, ఎలా అవ్వాలా, ఎప్పుడు అవ్వాలా, ఎందుకు డైరెక్టర్ అవ్వాలని ఎందుకు ఆలోచించిన సినిమాలు అని చెప్పి అంటాను. కానీ పాటలు పిచ్చి మాత్రం అక్కడి నుంచి పడింది మేడం. సో అలా పాటలు పిచ్చి పట్టి అక్కడి నుంచి వీధి నాటకాల నుంచి డ్రామాను గురించి అట్లా ఎవరు ఏం చేస్తానో దాని నుంచి నేను స్వీకరిస్తూ వచ్చాను మేడం. ఇలా నా లైఫ్ స్టైల్ ఆ పుట్టి నుంచి ఇలా జరుగుతుంది మేడం. ఇప్పటిదాకా ఫిఫ్త్ క్లాస్ దాకా మీకు చెప్పాను మేడం. ఇది episode one madam, episode one madam. Next episode టూలో మళ్ళా ఫిఫ్త్ క్లాస్ నుంచి మాట్లాడుకుందాం మేడం. ఉంటాను మేడం, బాయ్ మేడం.